మీడియా మిత్రులకి నా నమస్కారాలు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏమంటే గత పద్దెనిమిది నెలల నుంచి అటువైపు వైసీపీ నాయకులు కావచ్చు నగర మేయర్ కావచ్చు అనంత వెంకట్రాముడి గారు కావచ్చు మా సుపక్షంలో ఉంటూ మా ఎమ్మెల్యే గారు ఎదుగుదల చూ చూసి ఓర్వలేని మా టీడీపీ చెందిన నాయకులు కావచ్చు నిత్యము రోజు ఏదో ఒకటి అనంతపూర్లో ఎండెక్కువైనా మా ఎమ్మెల్యే కారణము ఎండ చలి ఎక్కువైనా మా ఎమ్మెల్యే కారం అంటూ దగ్గిన తుమ్మిన దానికి మా ఎమ్మెల్యే కారం అంటూ ఆపాదిస్తూ రోజుగా ఒకటి ఏదో ఒకటి మా ఎమ్మెల్యే పైన బురద ప్రోగ్రాం పెట్టుకున్నారు ప్రజల్లో పరిచయం చేయాలని మా ఎమ్మెల్యేని తక్కువ చేయాలని పార్టీలో మా ఎమ్మెల్యే ఎదుగుదలని ఊడ్చలేక ఇలాంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు కాబట్టి దీన్ని మేము చెక్ పెట్టారని మేము ప్రశ్ని పెట్టాము గతంలోని మా ఎమ్మెల్యే గారు ఒకటి అన్నారు మేర్ని వదిలేసిండయ్య అతను అమలు బేబీ అతని గురించి మనం మాట్లాడే వద్దని చెప్పితే మేము ఆగి ఉన్నాము ఒక వారం నుంచి ఎక్కువగా మాట్లాడుతుంటే ఖండించాల్సిన అవసరం ఎంత ఉందని మాట్లాడుతున్నాము రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో అభివృద్ధికి విషయంలో దూసుకు వెళ్తా ఉంది విశాఖపట్నం రైల్వే జోన్ అయితేనేమి విశాఖపట్నం మెట్రో అయితేనేమి స్టీల్ ప్లాంట్ ప్రైవేట్కరణ ఆగడం అయితేనేమి అమరావతి గేట్ రోడ్ అయితేనేమి అమరావతి కొత్త నిర్మాణాలు అయితేనేమి పోలవరం డ్యాము త్వరలో ప్రామదాంది ఈ విధంగా అభివృద్ధి చెందుతా ఉంది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అదేవిధంగా సంక్షేమ పథకాలు ఒకవైపు అభివృద్ధి ఒకవైపు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు మనం చూసాం వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఒక డిఎస్సి వదిలేదు మనం మొన్నటి మొన్న జంబో డిఎస్సి పదహారు వేల ఐదు వందల టీచర్ ఉద్యోగాలు ఇచ్చాము పోలీసు ఉద్యోగాలు ఐదు వేల ఆరు దాకా ఇచ్చాము ఆప్ కోర్సు అవుట్ సోర్సింగ్ కాంటాక్టు ఈ విధంగా దాదాపుగా ఈ ఐదేళ్లలో నిరుద్యోగులకి ఇరవై లక్షల ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని కంగన గారంలో రెండు మూడు రోజులు విజయవాడకు వెళ్లి మన అనంతపురం టౌన్ కి నగరానికి అసెంబ్లీకి ఏమైతే కావాలో వాటికి ఫండ్స్ కావచ్చు వాటికి శాంక్ చేసే విధంగా మననే మరో వంక నడివంకు డెబ్బై కోట్ల రూపాయలు శాంక్ చేశారు అనంతపురం ట్రాఫిక్ ఎక్కువైపోయింది కాబట్టి రింగ్ రోడ్ అవసరమని అనంతపురం ఎంపీ గారు ఎమ్మెల్యే గారు రెండు కన్నులాగా అనంతరం అభివృద్ధి పైన అడుగులు వేస్తా ఉన్నారు త్వరలోనే భూసేకరణ జరుగుతూ ఉంది అదేవిధంగా సప్తగిరి సర్కిల్ మసీదు వాళ్ళతో మాట్లాడి వెలుగు చేసి ఆ రోడ్డు సుగమం చేస్తా ఉన్నారు ఎన్టీఆర్ మార్గం కొంచెం కోట్లో ఉంది వాళ్ళకి రావాల్సిన కాంపిటీషన్ త్వరలో ఇప్పించి ఆ రోడ్డు వేయాలని తాడేపత్రి బస్ స్టాండ్లో మార్కెట్ ఉంది అండ్ ట్రాఫిక్ ఎక్కువ అవుతుందని చెప్పి దాన్ని మార్కెటి మార్చాలని అదేవిధంగా నేషనల్ పార్క్ ని వేయినాడు నాడు పార్కులతో మాట్లాడి అక్కడ ఉన్న లైనరు అదేవిధంగా బంగీ జంపు వాటర్ ఫౌండేషన్ అదే విధంగా బోట్లు అదేవిధంగా మన వేయినాలో ఏవైతున్నాయో గ్లాస్ బ్రిడ్జు అవన్నీ కూడా త్వరలోనే నైసర్ తీసుకొని వచ్చి ఆహ్లాదకర వాతావరణంగా అదేవిధంగా నగర వాసులకి విద్యార్థులకి ఏదైనా పండుగలు వస్తే అక్కడ వెయి ఎంజాయ్ చేయడానికి ఓ ప్రణాళికానికి ముందు పోతున్నాడు ఈయన ఇలాగే ముందుకు వెళితే మాకు రాజకీయ పరిస్థితి లేదు రాష్ట్రంలో మళ్ళీ టిడిపి వస్తుంది ఇక్కడ అనంతపురంలో టీడీపీ వస్తుంది ఈయన డ్యామేజ్ చేయాలని చెప్పి కంకణం కట్టుకొని మా ఎమ్మెల్యే పైన దుష్ప్రచారం చేస్తా ఉన్నారు ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు మా ఎమ్మెల్యే గారు పారిశ్రామిక కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి ఆయనకు కోటల్లో ఆస్తుంది ఇంకం ట్యాక్స్ లో కోట్లు కడతాడు ఆయనకు ఐదు లక్షలు పది లక్షలు చేయి చాపేంత అవసరము లేదు ఒకరికి ఇబ్బంది పెట్టే రకము కాదు అది అందరికీ తెలిసిన విషయమే అదే విధంగా అనంత వెంకట్రామ గారి గురించి మేయర్ మేరుగా చెప్పారు ఏం చెప్పారంటే అనంత వెంకటరాముడికి నలభై ఏళ్ళ సుదీర్ఘ అనుభవం రాజకీయ అనుభవం ఉంది ఆయన మచ్చలే నాయకుడు అని ఆయనకి ఒక మచ్చ వాళ్ళంతా మచ్చలే అనంత వెంకట్రాముడి గారు అనంతం పేరు కానీ అనంతమైన మనసు లేదు ఆయన నిత్యము కుళ్ళు కుతంత్రాలు కుట్ర రాజకీయాలు అందరినీ అణుకోవడము ఈశా ద్వేష అసీయాలతో ఆయన అవినీతిలో ముందుంటాడు ఆయన ఈ యొక్క పంగల్ నుంచి బల్లాడి రోడ్ వరకు వచ్చిన కాంటాక్ట్ నలభై కోట్ల రూపాయలు వస్తువు వాస్తమా కాదని మేము చెప్పే అవసరం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్పొరేటర్ నాయకులు చెప్తారు వసీం గారు దాంట్లో నాలుగు కోట్ల రూపాయలు వచ్చిందా లేదా అని అడుగుతా అదే అదేవిధంగా ఆయన తొంభై ఎకరాలు బోడిగాం తొడ్డి పొలంలో బుక్ మండలంలో మెయిన్ రోడ్డుకి దాని వీళ్ళు దాదాపు మూడు వందల కోట్లు అసైన్ లాడ్ ఆయన సంపాదించింది వాస్తవ కదా మనం నిరూపించా కదా మీకు అడగలు నమ్మి పెట్టాను దాని సమాధానం లేదు అదేవిధంగా మేర్ మాట్తా ఉంటాడు అనంతపూర్లో రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా అశాంతి నెలకొని ఉంది కబ్జాలు లూటీలు మడలు ఏమో అయిపోతా ఉంది అన్నట్టు అయోమయంగా సృష్టిస్తుంటే ప్రజల తప్పుదో పట్టిస్తున్నాడు అనంతపురంలో భూగబ్జాలు పాల్పడే అవసరం మాకి లేనే లేదు మీకు అదే అదేవిధంగా మన డిసిఎంఎస్ గిడ్డంగు సంస్థ గుత్తి రోడ్ ఒక మహిళ పురుమంది మిగింది దానికి కారణం ఏమైనా ఆరాధిస్తే మా తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది మేయర్ అంతా ఆమెకు తప్పుదో పట్టించారు డిసిఎంఎస్ వారు జాఫర్ అనే వ్యక్తికి రూ నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చారు ఆ ఖాళీ స్థలం ఉంది కదా దాంట్లో రూమ్ కడితే ఆ కి బాడీ రూపాయి డబ్బులు వస్తాయి అడ గలీజేముండదని చెప్పి జాఫర్ అనే వ్యక్తి బాలకృష్ణ వీరాబు ఆయన ముస్లిమే ఆయనకు పర్మిషన్ ఇస్తే ముందు శనికాయలు అమ్ముకుంటా ఉంటే నేను నష్టపోతాను సారంటే ఒక లక్ష దాకా ఇస్తామని చెప్పి అంతా ముందుకు వస్తే ఆమెను తప్పుతో పట్టించి ఆమె పురుగు మంది మింగి ప్రాంతం బయటపడింది అల్లా దేవుల్ దేవుని దేవుల్ లేకుంటే అది కూడా మాకు ఆపాదించే వాళ్ళే శనికాయాల అమ్ముకునే వాళ్ళకి రూమ్ బాడకి వాళ్ళ వాళ్ళ సమస్య మా ఎమ్మెల్యేకి ఏమో సమయం అదే విధంగా శారదా నగర్ లో సంబంధించిన ఒక బ్రాహ్మణకు మహిళ కషాయి దుర్గానేమ కాకినాడలో ఆమె చనిపోయింది అది వాస్తవం అదేవిధంగా ఆమె సస్యి ఇన్స్టిట్యూట్ లో పనిచేసేది పుట్టుపత్రులు ఎక్కువ ఉండేది పుట్టుప్రతులు ఉన్నప్పుడు ఆమె ఆలనా పాలన బాగోలు చూసినటువంటి వ్యక్తులకు వీలమ రాసి ఉందని వాళ్ళు జీబీ తీసుకొని అమ్మడానికి ముందుకు వచ్చారు లేదు అసలే వాళ్ళు మేమంటూ ఆమె సోదర కుమారులు సోదరులంతా వచ్చారు అది వాళ్ళిద్దరికీ ఉన్న డిస్బ్యూట్ ని ఆ డిస్బ్యూట్ ని మాకు ఎమ్మెల్యేకి ఆపదిస్తారు దాని విలువ ఓటిన కోటే ఒకవేళ అది ఇద్దరితో కొన్నా కూడా పది లక్షల నుంచి లాభం రాదు సివిల్ తీసుకుంటుంది కాబట్టి లీగల్ వచ్చిన కొన్ని వాడు లేరు అట్లాంటి దాంట్లో మా ఎమ్మెల్యే గారు దిగాల్సిన అవసరము అవి లేనే లేదు అదే విధంగా మొన్న నా మిత్రుడు మా పార్టీ చెందిన వ్యక్తి రీస్టాబిస్ కాడా ఏదో క్షణికావేశంలో ఒక వ్యక్తికి ముస్లిం వ్యక్తికి చెంప కొట్టాను ఏదో సినిమాలు ఉంది దూకుడు సినిమాలో చెంపదెబ్బ రియాక్షన్ని ఆ చెంపదెబ్బకు రియాక్షన్ కానీ మీ రియాక్షన్ ఎక్కువైపోయింది మేమంతా కలిసే ఉన్నాము దానికి నేను చెంపదెబ్బకు ఒక గేడు కొడితే ఆ ముస్లిం అంటే వ్యక్తిని ఎమ్మెల్యే దాడులు చేపిస్తా అంటాడు ఎమ్మెల్యే గారికి నేను కుట్టడానికి ఏం సంబంధం ఉందయ్యా అదే విధంగా నిన్న రోజు ప్రకృతిని గారు మా తెలిసిన పార్టీ వాళ్ళు ఆయన మా దగ్గర రాడు కాని మా పార్టీలో నుండి ప్రధాన నాయకుడు ఉంటాడు ఆయన అనుచాడు అదేవిధంగా అక్కడ జరిగినది గేట్ మ్యాన్కును ఆ సందర్శకు వెళ్ళిన వ్యక్తి మధ్య అయితే ఆ అయిన వెంటనే అక్కడ పోలీసులు వెళ్ళారు ఆ వ్యక్తి మాకు తెలిసిన వ్యక్తులు తిరిగిచ్చిన వ్యక్తులు మాట మాట వస్తే దాన్ని తీసుకొని పది లక్షలు డిమాండ్ చేశారని ఒక బ్లూ మీడియా ప్రచారం చేసి ఉంది ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్న స్టాల్ వాళ్ళు ఎంట్రీ పాస్ టికెట్లు అవన్నీ కలిపిన తర్వాత వాళ్ళు పెద్ద కరెంటు బిల్లు పర్మిషన్లు జీతాలు పోతే ఒకసారి వానకాలం నష్టం వస్తుంది ఒకసారి హాలిడేస్ లేకపోతే నష్టం వస్తుంది ఇప్పుడంటే సంక్రాంతి సెలవు కాబట్టి కొంచెం జరుగుతుందేమో అన్ని అయినా ఒక ఆయన మిగిలేదే నాలుగైదు లక్షలు లక్షలు పక్కుతునికి పది లక్షలు డిమాండ్ చేశామని వాళ్ళంతా మీడియా చెప్తున్నారు ఈరోజు వాళ్ళని పరామర్శించడానికి మైనార్టీ నాయకులు వెళ్లారు ఇదే మైనార్టీ నాయకులు అడుగుతా ఉన్నాను మైనార్టీ నాయకుల పైన దాడులు చేస్తారు మైనార్టీకి అన్యాయం చేస్తామనే వ్యక్తులు అరే మేయర్ గారు మీకు అడుగుతా సమానం చెప్పండి నిజాం అనే వ్యక్తి సౌదీలు ఎరుకుపోయి ప్రాణాలతో ఎరుస్తా ఉంటే మా ఎమ్మెల్యే గారు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నార గారు మాట్లాడించి సౌదీ నుంచి అతనికి ఇక్కడ పిలుచుకొని వచ్చి వాళ్ళకు సీఎం గెలిపింది డబ్బులు ఇప్పించి న్యాయం చేస్తే మీరు పరామర్శించారా మీకు మైనార్టీ బెట్ల చిత్తశుద్ధి ప్రేమ ఆపేత ఉంటే మీరు వచ్చాన్ని పరామర్శించాల్సింది ఈ మధ్య కాలంలో మేయర్ గారిని పెళ్లికి పిలిచి పేపర్ పేపర్స్ మొన్న ఎవరో వలిమాకి పెళ్లి పిలిస్తే పోతారు ఇద్దరు పోతారు ఐదవ మంది కాబట్టి వాళ్ళు వాళ్ళంతా నలభై మంది పోయారు చిన్న వలిమా పని పేదవాని అని వారి ఇంట్లో కుస్క దాల్చాకన చికెన్ నాకేసి డబ్బులు పాలేసారు వచ్చి అంతా అన్న నిలిపారు నాయ నాయన మేయర్ని ఒకరు చెప్తా ఒకరేదిరిపో నేనా అందరికి ఊరంతా పోయి వాళ్ళకు ఊళ్ళకి చేద్దాం మీరు ఒక రూపాయి ముయి అందుమల్ అంటున్నాడు